అనిల్ బెహ్రాని ఇక్కడ ఒక రౌడీజం ఎవరైతే చేస్తూ ఇక్కడ చలామణి అవుతున్నాడో అతను నాకు పదకొండు గంటల నుండి రెండు గంటల మధ్యలో వీడియో కాల్ చేసి వాళ్ళ అనుచరులతోని అసభ్యకరంగా అంగాలను చూపిస్తూ మా తల్లిదండ్రులు కూడా వాళ్ళను కూడా తిడుతూ ఇలా చేసినందుకు నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని మీదనే కంప్లైంట్ ఇచ్చాను. ఏదైతే నాకు వీడియో కాల్ చేసి అదంతా రికార్డింగ్ పెట్టుకొని ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి అందరికీ ఇచ్చాను. అది ఇచ్చేసి దీని గురించి అని వచ్చాను. అతను చేసే ఇక్కడ కొంతమంది పిల్లల్ని వెనకాల పెట్టుకొని ఇలా అక్రమాలని దాడులు చేస్తూ వేరే వాళ్ళ మీద కొడుతూ రౌడీజం చేస్తున్నారు కదా. నేను ఎప్పుడైతే రాజేష్ నాథ్ ని ఒక మహిళ నా ముందు నా దగ్గరికి వచ్చి నాకు ఇలా జరిగింది, మీరు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి అన్నప్పుడు నేను అతన్ని వెళ్ళి ప్రశ్నించాను. అతనికి బినామీగా ఉన్నదే ఈ అనిల్ బెహ్రా, అందుకే నా మీద ఇలా దాడి చేశాడు. అది ఎందుకు దాడి చేశాడు ఏంటనేది నేను త్వరలోనే నేను కూడా తేల్చుకుంటాను. పోలీసు వాళ్ళు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటారు.